వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి మాల మహానాడు జేఏసీ కాకినాడ జిల్లా సమావేశ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు కాకినాడ జిల్లా జేఏసీ సమావేశం కాకినాడ అంబేద్కర్ భవన్లో జిల్లాలోని అన్ని మండలాల నాయకులతో సిద్ధాంతుల కొండబాబు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు జిల్లా జేఏసీ అధ్యక్షులుగా సిద్ధాంతుల కొండబాబు, జిల్లా జేఏసీ గౌరవ అధ్యక్షులుగా ఐతా బత్తుల రామేశ్వరరావు, తుమ్మల నూకరాజు, పండు అశోక్ కుమార్, పిట్టా వరప్రసాద్, తోటి చెంగల్రావుగా ఏనుగుపల్లి కృష్ణ, బుంగ సతీష్ కుమార్లను జిల్లా కన్వీనర్లు అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అంతేకాకుండా ఆయా నియోజకవర్గాల మండలాల నుండి వచ్చిన నాయకులను కన్వీనర్లుగా ముప్పై మందిని నియమించడం జరిగింది. అంతేకాకుండా సమావేశంలో ఫ్లెక్స్ వేసిన పివి రావు ఫోటో ఉండాలి అని, అది కూడా అంబేద్కర్ ఫోటో కంటే చిన్నదిగా ఉండాలి అని నిర్ణయించడం జరిగింది. జిల్లాలో వర్గీకరణకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో ఈ జేఏసీలో ఉన్న అధ్యక్షులు, కన్వీనర్లు పూర్తి బాధ్యత వహిస్తారు. అంతేకాకుండా ఈ నెల పదకొండున జరగబోయే ఢిల్లీ ముట్టడి కార్యక్రమానికి మద్దతిస్తూ కాకినాడ జిల్లాలోని కలెక్టర్ ఆఫీస్ వద్ద ఈ నెల పదకొండవ తేదీ నిరసన తెలియజేయడం జరుగుతుంది. జిల్లాలోని అన్ని గ్రామాల నుండి ప్రజలు తరలి రావాలి అని కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని జేఏసీలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మాల మహానాడు కాకినాడ జిల్లా జేఏసీ.
బాబు ఆంధ్ర మాల మహానాడు వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుల్ని. ఈరోజు కాకినాడ జిల్లా కాకినాడ అంబేద్కర్ భవన్లోని కాకినాడ జిల్లా మొత్తం నాయకులందరూ కూడా వర్గీకరణ అంశం మీద ఇక్కడ మీటింగ్ చేయడం జరిగింది. ఆగస్టు ఒకటో తారీఖున వర్గీకరణ అంశమై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు నిరసనగా తెలియజేస్తూ అనేక ఉద్యమాలు చేశాము. Article three forty one section ప్రకారం ఆర్టికల్ ప్రకారంగాను వర్గీకరణ చెల్లదని చెప్పేసి ముందు కోర్టు ఐదుగురు బెంచ్ తోటి ఇచ్చింది. దాన్ని కాదని మళ్ళీ ఏడుగురు బెంచేసి మోడీ సొంత ప్రయత్నాలు చేసి మోడీ యొక్క మందకృష్ణ తోటి మనువాదులుగాను వీరిద్దరు ఏకస్తులయ్యి సుప్రీంకోర్టు తన ఆధీనంలో తెచ్చుకుని ఇవ్వకూడదని తీర్పు ఇప్పించారు. దీనికి మేము వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా ఈ ఈ యొక్క త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారంగాను ఏదైతే ఉందో అది పార్లమెంట్లో చేయవలసింది, సుప్రీంకోర్టు కూడా అర్హత లేదు. అదేవిధంగాను రాష్ట్ర ప్రభుత్వాలు కూడా లేదు. దీన్ని విరమించుకోవాలని చెప్తున్నాము. లేనట్లయితే మేము ఇరవై ఆరు జిల్లాల్లో కూడా కలిసి అందరం కూడా మేము ప్రజా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా మాలలదే కాదు, యాభై తొమ్మిది కులాలతో పాటు ఇంకా కలిసి వచ్చే కులాలు కూడా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమంలోని రేపు జరగబోయేది గ్రామ స్థాయి.
రామ్విలాస్ పాస్వాన్ గారి అబ్బాయి పరాష్ పాస్వాన్ గారు కానీ, ఇలాంటి పెద్దలందరూ కూడా, అత్తవాలే గారు కానీ, వీరందరూ కూడా ఎవరైతే మన దేశంలో ఉన్న పెద్ద దళిత నాయకులు వీరందరూ ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నారు. దానిలో భాగంగానే మొన్న కూడా ఆగస్టు ఇరవై ఒకటిన భారీ ఎత్తున బంద్ చేయడం జరిగింది. దానిలో మీ అందరూ కూడా కోఆపరేట్ చేశారు. అలాగే ప్రతి ఒక్కరూ భాగస్వామి చక్కటి బంద్ కార్యక్రమం జరిగింది. అలానే ఈ కార్యక్రమాన్ని మేము ఇంతటితో వదిలేము. సుప్రీంకోర్టులో మరొక్కసారి వర్గీకరణ అనే దానికి జోలికి వెళ్లకుండా ఒక తీర్పు వచ్చే వరకు కూడా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ జేఏసీ కమిటీ కొన్ని నిర్ణయాలు తీసుకోబోతుంది. అందుకని జిల్లా వ్యాప్తంగా పెద్దలందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నారు కాబట్టి ఈ
హృదయపూర్వక
ఉమ్.
మిత్రులరా, ఈరోజు నా ముందు చెప్పిన వాళ్ళందరూ కూడా ఈ వర్గీకరణ మీద ఈ డిస్ప్యూట్ ఎందుకు వచ్చింది అన్న దాని మీద చాలాసార్లు ఒకసారి కోర్టు తీర్పు ఇచ్చింది, తర్వాత కొట్టేసింది, మళ్ళీ తీర్పు మొన్న రీసెంట్గా ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు వాళ్ళకు అనుకూలంగానే ఉన్నది అనుకుందాన్ని. అనుకూలంగా ఉన్న తర్వాత వాళ్ళు ఎందుకు ఇంకా ఇంత బెంబేలెత్తాలి? వాళ్ళకు అనుకూలంగా ఉన్నది కదా. వాళ్ళు అనుకూలంగా ఉన్న దాని మీద కామగా ఉండకుండా దాన్ని అంబేద్కర్ని టార్గెట్ చేసి, ఒక మాలల్ని టార్గెట్ చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఎందుచేతంటే గతంలో అందరూ కలిసి పనిచేసాం, కలిసి పనిచేసిన తర్వాత ఎంతో మంచి ఫలితాలు వచ్చాయి. కానీ నీవు అలా చేయడం వల్ల నీకు ఫలితం వస్తుందని ఊహిస్తున్నావు తప్ప మందకృష్ణ నీకేమి ఫలితం రాదు. ఎందుచేతంటే కాన్స్టిట్యూషన్ పరిధిలో అది లేదు. కాన్స్టిట్యూషన్ ఉన్న four four thirty one article రద్దు చేసే వరకు కూడా నోరు మూసుకుని ఉండవలసిన అవసరం మీకు ఉంది. కానీ మీరు ఆ పని చేయట్లేదు. ప్రతి వాళ్ళు ఎవడో ప్రెస్ మీట్ పెడితే అందులో అంబేద్కర్ని వాడని వీడని ఏకవచనంతో సంపాదించడం, ప్రపంచ దేశాలని బాబాసాహెబ్ను ఎత్తి చూపెట్టి మహాగణుడని చెప్తుంటే మీరు అతని వివక్షతవాది అని చెప్తున్నారు. చాలా దురదృష్టకరం. అందుచేత ఆ రకంగా కాక బాబాసాహెబ్ మీద నువ్వు దాడి చేసినట్లయితే ప్రతి దాడి ఉంటుందని గుర్తుంచుకో. మానవులు ఎక్కడెక్కడ మిమ్మల్ని నడవనివ్వరు, నడసలు పేటలో అడుగెట్టనివ్వరు. ఏది నీ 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 తెలివితేటలు ఎక్కడున్నాయి? నువ్వు చదువుకున్న చదువేంటి? అంబేద్కర్.
సుప్రీంకోర్టు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎస్సీ వర్గీకరణకి పూనుకోవడం చాలా దురదృష్టకరం. ఎస్సీలు యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. యాభై తొమ్మిది కులాలకి పదిహేను శాతం రిజర్వేషన్లు కేటాయించారు. పదిహేను శాతం రిజర్వేషన్లు కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి వస్తూ ఉన్నాయి ఇప్పటి వరకు. కానీ ఐకమత్యంగా ఉన్నటువంటి ఎస్సీల్ని విడదీసి ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో ఆ ప్రభుత్వ రంగ సంస్థల్ని నిర్వీర్యం చేసి ప్రైవేట్ పరం చేయడానికి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పన్నుతున్నాయి. ఆ కుట్రలో భాగంగానే ఈరోజు ఏబిసిడీలు వర్గీకరణ చేసే ఏలో పన్నెండు కులాలను చేర్చాయి, బిలో పద్దెనిమిది కులాలని, సిలో ఇరవై ఐదు, డిలో నాలుగు, మొత్తం యాభై ఎనిమిది కులాలు. ఏకి ఒక పర్సెంటు, బికి ఏడు పర్సెంటు, ఇరవై ఐదు కులాలుగా ఉన్నటువంటి దానికి ఆరు పర్సెంటు, డికి ఒక్క పర్సెంట్ చొప్పున పదిహేను పర్సెంట్ చేసాయి. ఏలో కానీ డిలో కానీ ఎవరైనా లేకపోతే మళ్ళీ తిరిగి అది ఏ సి బీకే మాత్రం కేటాయిస్తున్నారు. అంటే బీకి తొమ్మిది పర్సెంట్ వస్తున్నాయి, సికి ఎస్సీ అంటే ఎస్సీ మాలా మాది మాలలుగా ఉన్నటువంటి ఆది ఆంధ్ర ఈ క్యాస్ట్లన్నీ ఇరవై ఐదు ఉన్నాయో వీళ్ళకి ఆరు పర్సెంటే ఉన్నాయి. మాదిగా రెల్లి ఉన్న ఉన్నత ఉపకులాలు ఉన్నాయో వీళ్ళకి తొమ్మిది పర్సెంట్ ఉన్నాయి. వీళ్ళు వర్గ వర్గంగా చూసుకున్నట్టే తక్కువగా ఉన్నారు, ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం తక్కువ రిజర్వేషన్లు. ఈ విధంగా అంతరాల మధ్యన శిక్షలు పెట్టి వీళ్ళు వీళ్ళు తనుకుని చేస్తే మొత్తాన్ని దీన్ని ప్రైవేటు పరం చేసి వీళ్ళకి ఏమీ లేకుండా చేయాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కుట్ర. ఇప్పటివరకు కేంద్రం కానీ రాష్ట్రం కానీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలేదు. వేలాది బ్యాక్లాగ్ పోస్టులు బ్యాక్లాగ్ పెరిగిపోతానే ఉన్నాయి. ఎస్సీ సంక్షేమ పథకాలన్నీ మూసేశారు.